Hello viewers, welcome to B R K devotional. నేను మీ ఫాతిమా. సో ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు మనతో పాటు ఉన్నారు. గురువుగారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్కారం మా ఫాతిమా.
గురుగారు, గురుగ్రహం అనేది వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మార్పు, సో దీనివల్ల పన్నెండు రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు గురుగ్రహం అనేటటువంటిది మే పదిహేను రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మారుతుంది. మొట్టమొదట ఫస్ట్ స్టేజ్, రెండు స్టేజ్లు ఉంటాయి.
ఓకే.
రెండో స్టేజ్లో మళ్ళీ ఈ యొక్క మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి అక్టోబర్ పద్దెనిమిది వరకు మారుతాడు. అక్టోబర్ పద్దెనిమిదిన మళ్ళీ అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఫిఫ్త్న బ్యాక్కి వస్తాడు. ఇలా మా ఈ యొక్క గురుగ్రహ సంచారం ఎలా అంటే క మిథున కర్కాటక రాశుల సంచారం జరుగుతుంది ఈ సంవత్సరం అంతా, వక్రించడం ఇవన్నీ. దీనివల్ల మేషరాశి వారికి యావరేజ్గా ఉంటుంది. ఏ అందులోనూ మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం జరుగుతుంది ఒకటి కొత్తగా. దానివల్ల ఈ గురుడు కూడా మూడు నాలుగు ఇళ్ల ఆ సంచారం వలన ఏమవుతుందంటే అధిక ఖర్చు, రాబడి కంటే కూడా, బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరుగుతాయి. వివాహాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళకి కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వెంటనే కుదరవు. ఇది మేషరాశి వారికి జరిగేది. ఇక వృషభ రాశి వారికి మనం చూసుకున్నప్పుడు వృషభ రాశి వారికి ధనస్థానంలోకి వస్తున్నాడు, అలాగే శత్రుస్థానంలోకి వస్తున్నాడు, మూడో ఇంట్లోకి వస్తున్నాడు. మూడో ఇల్లు అంత పెద్ద మంచిది కాదు, కానీ ధనస్థానంలోకి వచ్చినప్పుడు ధనం చాలా చక్కగా ఇంక్రీజ్ అవుతుంది. అంటే వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుంది. అండ్ ఈ యొక్క గురుగ్రహ మార్పు వలన ఆదాయం పెరుగుతుంది. ఖర్చు ఆబ్వియస్గా పెరిగినా కూడా అనేక రకమైనటువంటి దీనివల్ల అనేక రకమైనటువంటి మార్గాల ద్వారా ఆదాయం పెరుగుతుంది. ఉదాహరణకి ఇప్పుడు పాకిస్తాన్ యుద్ధం జరిగింది, పాకిస్తాన్ అండ్ ఇండియాకి. అందరూ లాస్ అనుకుంటారు, ఇండియాకి ఇరవై వేల కోట్లు లాస్ అయింది. కానీ టర్కీకి, చైనాకి, అమెరికాకి లాభాలు, అంటే వివిధ మార్గాల ద్వారా ఎలా వాళ్ళు ఇచ్చినటువంటి ఆయుధాలు టెస్ట్ చేసుకున్నారు. పాకిస్తాన్కి కూడా ఇరవై వేల కోట్ల రూపా ఇరవై వేల కోట్ల రూపాయల కంటే పైన వరల్డ్ బ్యాంక్ ఇచ్చింది. అంటే అన్ని లాభం ఉండే, మనమేమో భారతదేశం మనది పాపం మనకి ఇరవై వేలు ఖర్చు అయింది. ఈ విధంగా వృషభ రాశి వాళ్ళకి ఏంటంటే కనబడని ఆదాయం కనబడుతుంది. తర్వాత వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి, పెళ్ళిళ్ళు కుదురుతాయి. ఇక మిథున రాశి వారికి జన్మంలోకి వచ్చినటువంటి ఈ యొక్క గురుగ్రహ ప్రభావం కాస్త ఉపశాంతినిస్తుంది.
అక్టోబర్ తర్వాత మనకి బ్రహ్మాండమైనటువంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ఇప్పుడు వరకు కోర్టు కేసులతో, పోలీస్ స్టేషన్లతో సతమతమైపోయినటువంటి మిథున రాశి వాళ్ళు జాలీ ట్రిప్స్గా ఫారెన్ వెళ్ళొచ్చారు. ఇక కర్కాటక రాశి వారిని తీసుకుంటే ఈ కర్కాటక రాశి వారికి వ్యయ గురుడు అవుతాడు, వ్యయమును జన్మంలో సంచరిస్తాడు.
మ్హూ.
దానివల్ల వీళ్ళకి కోర్టులు, సెక్యూరిటీలు ఇలాంటి సంతకాలు పెట్టకూడదు. పోలీస్ స్టేషన్లకు వెళ్ళేటటువంటి అవకాశాలు ఎక్కువగా కర్కాటక రాశి వాళ్ళకి కనబడుతున్నాయి.
మ్.
అలాగే జన్మంలోకి వచ్చడం రావడం వల్ల డయాబెటీస్ అనేటటువంటి వ్యాధి రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎవరికైతే స్వీట్లు తినేసే అలవాటు ఉందో వాళ్ళు కొంచెం తక్కువగా తినాలి.
మ్హూ.
సో కర్కాటక రాశి వాళ్ళకి రెండవసారి కానీ పనులు కానటువంటి వాళ్ళు ఇప్పుడు కొంచెం మెరుగుపడింది లాస్ట్ ఇయర్ కంటే కూడా. ఇక సింహరాశి వారికి అమోఘంగా ఉంది. సింహరాశి వారికి లాభములో గురుడు అద్భుతమైనటువంటి అడవిలో తీసుకెళ్లి వీళ్ళని పడేసినా సరే ధనం సంపాదించేస్తారు.
మ్.
వీళ్ళు పట్టుకున్నదల్లా బంగారమే, పరశువేదైపోతారనమాట.
ఓకే.
ఇనుమును ముట్టుకున్నా ఏమైపోతుంది? బంగారం అయిపోతుంది.
బంగారం.
ఆ విధంగా ఈ సింహరాశి వాళ్ళ పిల్లలకి అమెరికాలో Stanford universities, Massachusetts universities, Columbia యూనివర్సిటీస్లో just apply చేస్తే లాస్ట్ ఇయర్ రానటువంటి వాళ్ళు ఈరోజు అప్లై చేస్తే గురుడు మార్పు వచ్చిన వెంటనే they got appointments, they got offer letters. So ఆ విధంగా చక్కగా ఇదొకటి.
మ్.
ఆ తర్వాత కర్కాటక అంటే బాగా లబ్ధి పొందేవాళ్ళు సింహరాశి వాళ్ళు. ఈ రాహు వల్ల శని వల్ల ఇబ్బందులు పడతారు, అది వేరే, మళ్ళీ ఆ సెక్షన్ వేరే.
మ్.
గురుగ్రహం మార్పు వల్ల ఎలా ఉంటుంది అన్నది మనం చూస్తున్నాం.
మ్.
ఇక కన్యా రాశి వాళ్ళకు కూడా చక్కగా రాజ్యస్థితిలోకి గురుడు వస్తున్నాడు, రాజ్య లాభస్థితుల్లోకి వస్తున్నాడు.
మ్.
కాబట్టి అద్భుతమైనగా గురుడు యోగిస్తాడు కన్యారాశి వాళ్ళకు కూడా. ఆ తర్వాత వీళ్ళకి డాంబికమైనటువంటి ఆచారం ఒకటి వస్తుంది. అంటే చేసే పని ఇంతైతే ఎక్కువ పని, నేను ఎంత పని చేశానని చెప్పుకుంటారు. అంటే పాకిస్తాన్ అలాగా అయిపోతారు అనమాట వీళ్ళు. అంటే వాళ్ళు వేసిన తక్కువ కానీ ఇది చేసేసామంటారు.
మ్.
ఇకపోతే తులారాశి, తులారాశి దగ్గరికి వచ్చేసరికి అష్టమ గురుడితో ఉన్నటువంటి వాళ్ళకి ఇప్పుడు భాగ్య రాజ్య స్థితిలోకి వస్తున్నాడు గురుడు.
మ్.
దానివల్ల ఏమవుతుందంటే పనులన్నీ కూడా సక్సెస్. వీళ్ళు చదువుల్లో విద్యార్థులు బ్రహ్మాండంగా ఉంటారు. అప్పులు లాస్ట్ టైం అంతా కూడా అప్పులు బాగా వచ్చినాయి. ఆ అప్పులు కూడా ఇప్పుడు తీర్చేటటువంటి పనులు అంత రాబడి తులారాశి వాళ్ళకు ఉంటుంది.
మ్హూ.
నెక్స్ట్ వృశ్చిక రాశి వారికి గురుబలం తగ్గింది. అష్టమ భాగ్యస్థితిగతులు అవుతున్నాడు కాబట్టి అష్టమ స్థితిలో ఉన్నప్పుడు వీళ్ళకి అప్పులు బాగా వస్తాయి.
మ్.
భాగ్యంలోకి వచ్చినప్పుడు డిసెంబర్ అక్టోబర్ పద్దెనిమిది దాటిన తర్వాత కాస్త బాగుంటుంది అనమాట, గురుడు కర్కాటక రాశిలోకి వచ్చినప్పుడు. సో వీళ్ళకి మిశ్రమ ఫలితాలు వృశ్చిక రాశి వాళ్ళకి.
మ్హూ.
అండ్ కమింగ్ టు this ధనుస్సు రాశి దగ్గరికి వచ్చేసరికి మనకి షష్ఠ స్థితిగతుడైనటువంటి ఆ గురువు సప్తమ అష్టమ స్థానాల్లోకి వస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క ధనుస్సు రాశి వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి.
మ్.
ఏమండి వ్యాపారాలు అప్పులు చేసి మేము పెట్టామండి, అవన్నీ కూడా లాభాలు రావట్లేదండి అనేటటువంటి వాళ్ళందరికీ కూడా లాభాలు వచ్చేస్తాయి.
హుహు.
సో ధనుసు రాశి వాళ్ళకి కూడా బాగుంది. ఇక మకర రాశి వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి పంచమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క గురువుడు ఎంతవరకు షష్ఠ సప్తమ స్థితుల్లోకి వస్తున్నాడు. దానివల్ల ఏమవుతుందంటే శత్రువులపై ఆధిపత్యం ఉంటుంది, రాబడి బాగానే ఉంటుంది. కానీ ఏ వివాహాలు కానటువంటి వాళ్ళకి అక్టోబర్ పద్దెనిమిది తర్వాత వివాహాలు అవుతాయి, డిసెంబర్ మధ్యలో.
హుహు.
ఈ విధంగా ఈ మకర రాశి వాళ్ళకి కూడా బాగానే ఉంది.
హ్మ్.
ఇక కుంభరాశి వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి పంచమ స్థానంలోకి, పంచమ షష్ఠ స్థానాల్లోకి గురుడు వస్తున్నాడు. దానివల్ల బ్రహ్మాండంగా పని బ్రహ్మాండంగా జరుగుతుంది. పంచమ స్థానంలో ఉన్నప్పుడు అంటే అక్టోబర్ పద్దెనిమిది వరకు అద్భుతాలు సృష్టిస్తారు వీళ్ళు, ధనాదాయాలు.
హుహు.
ఆ తర్వాత శత్రువులపై ఆధిపత్యం, శత్రువులంతా కూడా మిత్రులైపోతారు.
హ్మ్.
ఇక మీనరాశి వాళ్ళకి వచ్చేసరికి అర్ధాష్టమ గురుడు, లవ్ అఫైర్స్లో ఇరుక్కుపోతారు వీళ్ళు. తర్వాత ఈ లాటరీలు ఇవి అవి ఆడడము ఇవన్నీ కూడా చేసుకుంటారు.
హ్మ్.
జాబ్కి మాత్రం ఏం ప్రమాదం లేదు, ఇన్సెక్యూరిటీ ఫీల్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. భార్య యొక్క ఆరోగ్యం కోసం బాధపడినటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా భార్య యొక్క ఆరోగ్యం బాగానే ఉంటుంది. అండ్ ఫారిన్ సంబంధించినటువంటి యాత్రలకు కానీ, ఫారిన్ సంబంధించినటువంటి టూర్స్ కానీ, ఉద్యోగాల రీత్యా ఫారిన్ వెళ్ళడం కానీ జరుగుతుంది. ఈ విధంగా ఈ రాశుల వారికి పన్నెండు మందికి కూడా అధికంగా బాగా లాభం పొందేటటువంటి వాళ్ళు సింహరాశి వాళ్ళు, తర్వాత తులారాశి వాళ్ళు, ఆ తర్వాత కుంభరాశి వాళ్ళు, ముగ్గురు బాగా జరుగుతున్నారు.
హ్మ్.
అండ్ మిడిల్ లెవెల్లో జరిగేటటువంటిది కన్యా రాశి వారు, ధనుస్సు రాశి వారు అండ్ మకర రాశి వాళ్ళు వీళ్ళకి. అండ్ వీళ్ళందరికంటే కూడా అత్యధికంగా మనకి లాభం పొందేటటువంటిది వృషభ రాశి టాప్ చేస్తుందన్నమాట.
హుహు.
సో బాలేనటువంటిది మీనరాశి, వృశ్చిక రాశి, ఇట్లా. సో కర్కాటక రాశి కేటగిరీ. ఈ విధంగా పన్నెండు రాశుల వరకు ఉంటుందన్నమాట.
సో ఇప్పుడు మీరు చెప్పినట్టు ఏవైతే రాశులైతే ఇప్పుడు కొంచెం వీక్గా ఉన్నాయో, సో అలాంటి వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిదంటారు?
సాంప్రదాయబద్ధంగా మనకి శాస్త్రము పూర్వీకుల పంతులు గారుల దగ్గర నుంచి వచ్చేది, అంటే ప్రాచీన కాలం నుంచి వచ్చేది ఒకటే. ఏమిటంటే ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి వీళ్ళకి జరిగేటటువంటి వాళ్ళకి ఇప్పుడు మే మేషరాశి ఉంది ఏలినాటి శని జరుగుతుంది, కుంభరాశి ఉంది ఏలినాటి శని జరుగుతుంది, మీనరాశి ఉంది ఏలినాటి శని జరుగుతుంది. వీళ్ళ ముగ్గురు నల్ల నువ్వుల దానం చేసుకోవాలి, కిలోంపావు నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి మనకి ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇకపోతే ఈ యొక్క వృశ్చిక తర్వాత కర్కాటక రాశి అండ్ కన్యా రాశి వాళ్ళని మనం తీసుకున్నప్పుడు వీళ్ళకు పెసలను దానం చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు బుధుడు మనకి మే పదమూడో తేదీ నుంచి మనకి బుధుడి యొక్క స్థితిగతులు మారుతున్నాయన్నమాట.
హుహు.
సో ఈ గురుగ్రహంకు ముందు మేషరాశిలోకి ఎంటర్ అయ్యాడు. సో ఈ విధంగా బుధుడు కూడా మేష వృషభ రాశుల సంచారం, మిగతావన్నీ కూడా మనం కన్సిడర్ చేసినప్పుడు రాహు ఏమో మీనరాశి నుంచి కుంభరాశి ఇలా మారుతున్నాడు కాబట్టి పెసల కిలోంపావు పెసలను దానం చేసుకుంటే పచ్చని వస్త్రాలను సరిపోతుంది. ఇక మిగతా రాశి బుధవారం అమ్మ.
ఏ రోజు ధ్యా- ఏ రోజు దానం చేస్తే మంచిది?
అలాగే మిగతా రాశుల వాళ్ళంతా కూడా గోధుమలు కిలోంపావు గోధుమల్ని ఆరెంజ్ కలర్ వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి దానం చేసుకోవాలా. వీళ్ళందరికీ కామన్గా చేసేది ఏంటంటే రావి చెట్టు ఒకటి చూసుకోవాలా, బకెట్ నీళ్లు పోయాలా. తర్వాత చక్కగా ఇప్పుడు నీళ్లు పోయకుండా చాలామంది ప్రదక్షిణాలు చేస్తారు, వాళ్ళకి ఫలితాలు రావు. నీళ్లు పోయమన్నారు కదా అని గురువుగారు పోయమన్నారని స్పూన్తో పోస్తారు నీళ్లు, లేదా చిన్న రావి చెంబుతో పోస్తారు స్టైల్గా. నార్త్ ఇండియాలో ఎంత చిన్న రావి చెంబులు పట్టుకెళ్తారు. వాటర్ కావాలంటే రెండు చుక్కలు నీళ్ళేస్తే సరిపోద్దా? సరిపోదు. కాబట్టి బకెట్ సిగ్గుపడకుండా బకెట్ నీళ్లు పోయాలా. శనివారం నాడు నూట ఎనిమిది ప్రదక్షిణాలు కంపల్సరీ ప్రతి రాశి వాళ్ళు చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఈ సంవత్సరం మనం అద్భుతంగా ఉంటుందమ్మా.
ధన్యవాదాలు గురుగారు, చాలా చక్కగా చెప్పారు.